మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Bajaj C T hundred అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా రైల్వే కోడూరులో ఉందండి ఈ వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి. కింద బెల్ బెల్ గంటను అయితే తప్పనిసరిగా కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే బెల్ గంటను అయితే తప్పనిసరిగా కొట్టేసేయండి. ఇక ఫ్రెండ్స్, ఒక వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Bajaj C T hundred B S four vehicle, రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిది వేల చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి ప్రజెంటు. ఇక సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారన్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఇక సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. Single hand owner. R C name transfer అయితే కంపల్సరీగా చేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే single hand owner, net cash vehicle, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. నెట్ క్యాష్ వెహికల్, తంబు అయితే స్పాట్లో అయిపోతుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి వెహికల్ అనేది అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. కండిషన్ అయితే నేను కూడా చెక్ చేశానండి. ఆల్రెడీ ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే నేను చెక్ చేశాను. ఇక్కడ నుంచే వెళ్ళింది కాబట్టి వెహికల్ అనేది కండిషన్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా మీరు వీడియో అనేది లాస్ట్ వరకు ఎండింగ్ చూస్తే ఇంజన్ స్టార్ట్ చేసి కూడా పెట్టాను అండి. తప్పకుండా మిస్ కాకుండా ఇంజన్ స్టార్ట్ చేసే వీడియో కూడా చూడండి. ఈ వెహికల్ ఓనర్ గారు అయితే చెప్పిన విధంగా ఫ్రంట్ టైర్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్, బ్యాక్ టైర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. ఇంజన్లో ఎటువంటి స్మోక్ అనేది లేదని చెప్పారు ఓనర్ గారు. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదని చెప్పారు. ఇక ఫ్రంట్ అయితే డూమ్ దగ్గర అయితే కొంచెం స్క్రాచెస్ ఉందని చెప్పారు. ఇంకా ఎటువంటి మైనస్ పాయింట్ అనేది ఏం లేదన్నారు ఫ్రెండ్స్. బండి అవుట్లుక్ బాగుంది, కండిషన్ పరంగా బాగుంది, మైలేజ్ పరంగా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. Bajaj C T hundred అంటే మ్యాక్సిమం సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు వస్తుందండి మైలేజ్ పరంగా. ఈ వెహికల్ ఎక్కువ మంది మైలేజ్ పర్పస్ కోసం అయితే ఎక్కువ తీసుకుంటారండి. ఎందుకంటే మైలేజ్ కావాలని చాలామంది అడిగారండి. Bajaj C T hundred అంటే మైలేజ్లో నెంబర్ వన్ అండి. అందుకోసం మీరు మైలేజ్ కావాలనుకునే వాళ్ళు వెంటనే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసి తీసుకోవచ్చు. ఇంకా ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అన్నగారి నెంబర్ ఇస్తాను, ఓనర్ గారి నెంబరు. తప్పకుండా కాంటాక్ట్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. వీడియో లాస్ట్లో అయితే ఇంజన్ స్టార్ట్ చేసి పెట్టాము, తప్పకుండా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వకుంటే వెంటనే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. చాలామంది జాయిన్ అయ్యారు, ఒక గ్రూప్ అయితే ఫుల్ అయిపోయిందండి. నెక్స్ట్ గ్రూప్లో కూడా నేను క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి పెట్టాను. తప్పకుండా నెక్స్ట్ వాట్సాప్ గ్రూప్ లింక్ కిందనే ఇస్తాను. తప్పకుండా లింక్ లింక్ ఓపెన్ చేయండి చాలండి, డైరెక్ట్ గ్రూప్లో జాయిన్ అవుతారు.
నేను పెట్టే ప్రతి వీడియోలు, ఫొటోస్ అనేది మీకు నోటిఫికేషన్లో రావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో ముందు జాయిన్ అవ్వండి, తర్వాత యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలామందికి గ్రూప్లో జాయిన్ అవ్వడేది కూడా కొంతమంది తెలియడం లేదండి. ఎలా అన్నా ఎలా చేయాలో నాకు తెలియడం లేదన్నా, ఎక్కడ ఉంటుంది లింక్ అని చాలామంది అడుగుతున్నారు. ఈ వెహికల్ పరంగా చూసుకుంటే బండి కండిషన్ అయితే సూపర్గా ఉందండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సింగిల్ హ్యాండ్ ఓనరు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కండిషన్ పరంగా ఎక్సలెంట్గా ఉందండి. డ్యామేజ్ పరంగా కూడా ఏం లేదండి. టైర్స్ కానీ అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి ఫైనల్ రేట్ ఫైనల్గా అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ అయితే కాదండి, బర్గెన్ అయితే చేసుకోవచ్చు. నేను కింద ఓనర్ గారి నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేసి ఏదైనా రేటు అమౌంట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా మాట్లాడచ్చండి. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చాలామంది సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారండి. బయట కొనలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే మార్కెట్లో బయట కొనాలంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది అమౌంట్. కానీ మన ఛానల్లో తక్కువ అమౌంట్కి మంచి కండిషన్లో వెహికల్, సింగిల్ హ్యాండ్ ఓనర్లు ఉండే వెహికల్స్ అనేది ఈ మధ్య ఎక్కువ తెస్తున్నాను. మీరు మిస్ కాకుండా మన ఛానల్ అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలనేది మన ఆశయం అండి. ఆశయం నెరవేర్చాలంటే మీరు మన పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మన ఛానల్ అనేది చూస్తే తప్పకుండా మన ఛానల్ అనేది ఇంకా పది మందికైనా షేర్ చేస్తారండి. ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడుతుందండి మన ఛానల్ అనేది. బయట మార్కెట్లో చాలా కష్టపడుతున్నారండి. ఎందుకంటే రేట్ అయితే ఎక్కువ పెడుతున్నారు కస్టమర్లు కానీ డీలర్లు కానీ. నేనైతే మంచి కస్టమర్ దగ్గర పట్టుకొని మంచి తక్కువ ధరకి తెస్తూ మంచి కండిషన్లో ఉన్న వెహికల్ మీకు తక్కువ లాభం తీసుకొని మంచి కండిషన్లో వెహికల్ అయితే తెస్తున్నానండి. మీరు అదైతే గమనించాలండి. చాలా వీడియోస్ చూసే ఉంటారు, కావాలంటే ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. మనం ఇచ్చే రేటుకి అయితే ఎవరు ఇవ్వలేదండి, చాలా మంచి ధరకే ఇచ్చాను. రీసెంట్గా వచ్చేసి టీవీఎస్ స్పోర్ట్ పన్నెండు పదకొండు మోడల్ వచ్చేసి పన్నెండు వేలకి ఇచ్చానండి. బండి కండిషన్ అయితే సూపర్గా ఉంటాయి మన దగ్గర అయితే. ఇంకా సెల్ఫ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండే వెహికల్ మాత్రం సెల్ చేస్తాను. ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే కంపల్సరీగా నేను రెడీ చేసే ఇస్తానండి. ఇంకా నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మన ఛానల్ అప్డేట్ కూడా ఇస్తుంటాను. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మన ఛానల్లో హీరో మ్యాస్ట్రో స్కూటీ వస్తుంది. హీరో మ్యాస్ట్రో వైట్ కలరు రెండు వేల పదిహేడు మోడల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హీరో డ్యూట్ రెండు వేల పంతొమ్మిది model, cash vehicle, only original ఆర్సీతో పంతొమ్మిది మోడల్ అది కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. ఇంకా రేపు సండే నుంచి వరుసగా డైలీ ఒక వెహికల్ అనేది మాత్రం కంపల్సరీగా వస్తుంది, తప్పకుండా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక వచ్చేసి యూనికార్న్ రెండు వేల పదిహేడు మోడల్, పదహారు సారీ ఫ్రెండ్స్, రెండు వేల పదహారు Unicorn black colour, single hand owner, స్పాట్లో తంబు, అన్ని రకాల పర్ఫెక్ట్గా ఉండే వెహికల్ కూడా రెడీగా ఉంది. తప్పకుండా మీరు మిస్ కాకుండా వీడియో అనేది చూడండి. ఇంకా వచ్చేసి హోండా సైన్ రెండు వేల పదహైదు మోడలు, అది కూడా కండిషన్ పర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫుల్ బోర్ అవుతుంది. ఫుల్ బోర్ అయిన వెంటనే ఒక త్రీ డేస్లో నీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకో ఇంకొకటి వచ్చేసి రెండు వేల పద్నాలుగు Honda Shine, single hand owner, R T C employees vehicle. రెండు వేల పద్నాలుగు R T C employee single owner cash vehicle, స్పాట్లో తంబు అయిపోతుంది, అది కూడా వస్తుంది. టోటల్గా చూడండి ఫ్రెండ్స్, రెండు స్కూటీలు, మూడు పెద్ద వెహికల్స్ అనేది రెడీగా ఉంటాయి. రేపు సండే సండే నుంచి కంపల్సరీగా మీరు మిస్ కాకుండా వీడియో అనేది రోజు డైలీ చూడండి. మంచి కండిషన్లో వెహికల్ అయితే వచ్చేస్తున్నాయి. రెండు స్కూటీలు, ఒక యూనికాను, రెండు హోండా సైన్లు, ఇవైతే రెడీగా రేపు సండే నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు వాట్సాప్లో కూడా అప్డేట్ ఇస్తాను సండే రోజు, ఎందుకంటే ఫ్రీగా ఉంటాను ఆ రోజు అయితే. అన్ని వెహికల్స్ అనేది వీడియో అనేది ఫొటోస్ అనేది కొంచెం స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ మధ్య నాకు కొంచెం డ్యూటీకి వెహికల్ తేవడానికి కొంచెం సరిపోవడం లేదు టైం, అందుకోసమే చెప్తున్నాను. మీరు తప్పకుండా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. కారణం ఈ మూడు రోజుల నుంచి ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదంటే వెహికల్స్ మాత్రం ఉన్నాయి, కానీ వీడియో తీయడానికి నాకు టైం కుదరలేదండి. డ్యూటీకి వర్క్ ఇక్కడ వెహికల్ తేవడానికి. ఈ మధ్యన అబ్బాయి వచ్చేసి పిల్లోడు లేడండి, తను వర్క్ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు. అందువలన ఇంకా నేనే వెహికల్ తెచ్చుకుంటున్నాను, నేనే డ్యూటీ చేసుకుంటూ నైట్ టైంలో తెస్తున్నాను వెహికల్స్ అనేది. అందుకోసమే వీడియో తీయడానికి వీడియో తీయలేకపోతున్నాను. ఇప్పుడైతే నేను డైలీ వచ్చేసి మన ఛానల్ వస్తున్నాయండి. ఇక్కడ నుంచి సండే రోజు ఒక రెండు మూడు వెహికల్స్ మాత్రమే వీడియో తీసి పెడతాను, డైలీ అప్లోడ్ చేస్తాను. సండే అయితే రేపు నుంచి వరుసగా అయితే నాలుగు వెహికల్స్ అయితే ఐదు వెహికల్స్ అయితే రెడీగా ఉన్నాయండి. మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కానీ మిస్ కాకుండా చూడండి. ఇంకా ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి చెప్పా కదా ఫ్రెండ్స్, ఓనర్ గారితో ఒకసారి మాట్లాడండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, తప్పకుండా మిస్ కాకుండా ఓనర్తో మాట్లాడి ఇంకా ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మీరు పర్ఫెక్ట్గా వెహికల్ని వచ్చి చెక్ చేసుకొనే తీసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి డౌట్ అనేది లేదు. మీరు ఏమి చిన్న డౌట్ ఉన్నా కూడా మీ ఓనర్ గారితో మాట్లాడేసి ఇంకా ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.